విద్యార్థిని విద్యార్థులు, ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు దయచేసి మీ మీ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులను మీ దగ్గరే కూర్చునేలా చర్యలు. విద్యార్థిని విద్యార్థులు దయచేసి, we are all maintaining the discipline at here, so please maintain the self discipline. ఎవరు మీకు చెప్ మత్తు నుండి దూరం చేయడానికి, వాటిలలో అడిక్షన్ నుంచి దూరం చేసే ప్రయత్నం వారు చేస్తూనే ఉంటారు. వారి సేవలు కూడా వినియోగించుకోవాల్సిందిగా. అడుగే వేయద్దు, అటువైపు అడుగే వేయకుండా ఉంటే జీవితం ఉన్నత శిఖరం వైపు వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది తమ బాధ్యతగా రేపటి భవిష్యత్ తరాలు.
వేదిక పడినటువంటి పెద్దలు, శాసన మండలి సభ్యులు శ్రీ అంజిరెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, DO గారు, మా జిల్లా అధ్యక్షులు గోపి గారు, ఇతర అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కువసేపు మాట్లాడే, ఎందుకంటే ఎండ కొడుతుంది బాగా. సైకిల్ తొక్కుతారు కదా, మళ్ళీ లైసెన్స్ ఉందా మీకు? లైసెన్స్ లేకుండా సిపి ఎస్పీ గారు పట్టుకుంటారు ఇవన్నీ. సైకిల్ తొక్కొస్తుంది అందరికీ. సైకిల్ తొక్కొస్తేనే తొక్కాలి, తొక్కరా కూడా మెల్లగా నడుచుకుంటూ తీసుకుపోవాలి. వీళ్ళందరికీ వాటర్ బాటిల్ ఇచ్చిరా? ఉన్నాయా? చేతులు ఉన్నాయా? చూపడు. నువ్వు ఖాళీ బాటిల్ చూపడుతున్నావు. ఏ మళ్ళీ వాటర్ బాటిల్ లేదు, మళ్ళీ అది మళ్ళీ ఏంటి అందరికి ఎండ కొడుతుంది బాగా. కాబట్టి మోడీ గారి యొక్క ఆలోచన మేరకు ప్రతిసారి ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా పార్లమెంట్ సభ్యులందరి యొక్క సమావేశంలో మోడీ గారు చాలా సందర్భాలు చెప్తూ ఉంటారు. విద్య, వైద్యం విషయంలో ప్రతి పార్లమెంట్ సభ్యులు ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి, అవసరమైన సహాయ సహకారం చేయాలి, వాటి అభివృద్ధి విషయంలో ప్రత్యేకంగా ముందు ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన, వారి యొక్క స్ఫూర్తి మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు మీరందరూ కష్టపడి గెలిపించినటువంటి పార్లమెంట్ సభ్యునిగా ఈరోజు నేను తృణమో ప్రణమో ఒక ఉడతా భక్తిగా ఈ సహకారాన్ని చేస్తున్నా, ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఇది పెద్ద కార్యక్రమం కాకపోవచ్చు, కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి టెన్త్ గర్ల్స్కు బాయ్స్కు ఇంతవరకు మీకు సొంత ఆస్తి అని లేదు, కానీ మొట్టమొదటి సొంత ఆస్తి సైకిల్ రూపకంగా బండి సంజయ్ మీకు అందిస్తున్నాడు. ఇదే మొట్టమొదటి ఆస్తి మీకు. పాపం మొన్న కరీంనగర్లో సైకిల్ మనం పంపిణీ కార్యక్రమంలో ఒక అమ్మాయి వచ్చింది, సార్ నేను ఎయిత్ క్లాస్ నుంచి మా నాన్న దగ్గర గొడవ చేస్తున్నా సార్, సైకిల్ ఇవ్వాలి సార్, కానీ మొట్టమొదటిసారి మోడీ గిఫ్ట్ నాకు వచ్చింది సార్ అన్నారు. ఇంకో అమ్మాయి వచ్చింది, సార్ నేను పూరి గుడిసెలు ఉంటా సార్, మా అమ్మాయికి బట్టలు లేవు, బటన్ చినిపోతున్నాయి, కాళ్ళకు చెప్పులు లేవు, చాలా పేదరికం సార్, మేము గుడిసెలో ఉంటాం సార్, మా నాన్నకే సైకిల్ లేదు సార్, నేను కొనిద్దామంటే మా ఫ్రెండ్స్ అందరూ ప్రైవేట్ స్కూల్లో చాలా మంది మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ సైకిల్ మీద పోతుంటారు సార్, నేను సైకిల్ కొనిమని అడుగుదామనుకుంటే మా నాన్నకే సైకిల్ లేదు, ఏ విధంగా బాధ పెట్టాలని చెప్పి లోపల ఆలోచిస్తున్నా సార్, నా మా నాన్నకే సైకిల్ లేదు, ఈరోజు మోడీ గారి గిఫ్ట్ పేరు మీద నాకు సైకిల్ వచ్చింది సార్, సంతోషం సార్ అని. మరి ఈ సైకిల్ నీకు కావన్నా మీ నాన్నకు కావన్నా అంటే, సార్ డే మొత్తం నేను దొరుకుతా సార్, స్కూల్కు నేను తీసుకుపోతా సార్, సాయంత్రం మాత్రం మా నాన్నకి ఇస్తా సార్ అంటుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించాలి, వాళ్ళ యొక్క స్ట్రెంత్ పెంచాలి, కష్టపడి వాళ్ళు చదువుతున్నారు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ ఉదయం బయలుదేరుతారు మీరు, స్పెషల్ క్లాసెస్ ఉంటాయి టెన్త్ క్లాస్ వాళ్ళకు, ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, మార్నింగ్ ఆటోలో పోయే స్తోమత మనకు లేదు, ట్రాన్స్పోర్టేషన్ సరిగా ఉండదు, మార్నింగ్ క్లాసెస్ మిస్ అవుతారు, ఈవినింగ్ క్లాసెస్ మిస్ అవుతారు, దీనివల్ల డ్రాప్అవుట్స్ ఎక్కువవుతున్నాయి. చాలా మంది హట్ అవుతున్నారు, అరే నేను క్లాసెస్ మిస్ అవుతున్నా, నాకు హైయెస్ట్ మార్క్స్ వస్తాయో రావో, కాబట్టి ఏం చేయాలి, ఏ చదివే పని చేస్తా అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆలోచించిన తర్వాతనే ఇవాళ మనం ఈ సైకిళ్లను ఇచ్చే ప్రయత్నం ఇలా చేస్తున్నాం. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రభు ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి టెన్త్ క్లాస్ గర్ల్స్ బాయ్స్ అందరు కూడా సైకిల్స్ పుడుతున్నాయి. ఇవి మళ్ళా నాకు ఇచ్చిన అవసరం లేదు, కొత్త కొత్త డౌట్ వచ్చింది అన్నట్టు. ఈ టెన్త్ అయిపోయినాక బుక్స్ కొంత కామన్గా బుక్స్ ఇస్తున్నారు కదా వాపస్, సైకిల్స్ కూడా ఇచ్చిన సైకిల్స్ ఏమి సైకిల్స్ మీకే, మళ్ళీ ఇంటర్మీడియట్ కూడా సైకిల్ ద్వారా సైకిళ్ళ పంపిణీ జరిగితే ఒక క్రమశిక్షణ, నిజాయితీగా, నిబద్ధతతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రతి విద్యార్థి విద్యార్థులకు సైకిళ్ళు అందుతాయనే ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమాన్ని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. గతంలో చేయలేకపోయినాం, ఇప్పుడు చేసే అవకాశం ఉంది కాబట్టి అధికారులందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం. దీంతో ఆపం, దీంతో పాటు ఇది మోడీ గిఫ్ట్. నెక్స్ట్ ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు ఈ సైకిళ్ళ పంపిణీ ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఇస్తాం. నెక్స్ట్ నైన్త్ వాళ్ళు టెన్త్కి వస్తే వాళ్ళకు కూడా ఇస్తాం సైకిల్స్. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదవండి, మీకు సైకిల్ ఇప్పించే బాధ్యత నాది. దాంతోపాటు ఎల్కేజీ నుంచి, ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎంపీ ఉంటాను నేను, ఎంపీగా ఉన్న రోజులు గ్యారంటీ ఇస్తా. దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు కూడా ఇది Modi gift, Modi gift. Next Modi kits కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మోడీ కిట్స్ అంటే ఒక్కొక్కరికి మంచి బ్యాగు, దానిలో ప్రభుత్వం రెండే నోట్ బుక్స్ ఇస్తున్నది. ఆరు సబ్జెక్టులు కాబట్టి ఆరు six note books, pencils, eraser, ఒక steel water bottle. Modi kits కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది ఇది నేను సొంతంగా చేయడానికి నేను కోటీశ్వరంగా నాకు డబ్బులు లేవు. ఇది ఏ ప్రభుత్వ పథకం కూడా కాదు. కొంతమంది ఏదో పనుల కోసం నా దగ్గరకు వచ్చినప్పుడు, చాలామంది పెద్ద పెద్ద కంపెనీలను కలిసినప్పుడు, వాళ్ళకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క ఇబ్బందులు చెప్పినప్పుడు, వాళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు వారి యొక్క సహకారంతో మాత్రమే ఈ సైకిల్స్ ఇస్తున్నది తప్ప ఇది నా నేను సొంతంగా ఇచ్చేది కాదు, ఇది ప్రభుత్వ పథకం కూడా కాదు. ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పాఠశాలలో విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. నేను కూడా మీలక కష్టపడుతున్నాను. నేను కూడా నేను కూడా శిశు మందిర్ పాఠశాల చదివినప్పుడు ఫస్ట్ మేము కాపువాడలో ఉన్నప్పుడు ఉదయం లేచి స్కూల్కి పోయి, ఉదయం లేచి శాఖకు పోవడం, తర్వాత దేవాలయానికి పోవడం, తర్వాత స్కూల్కి పోవడం, సాయంత్రం వచ్చి హోంవర్క్ రాసుకున్నాక గంట సేపు టైం ఉంటే మా ఇంటి దగ్గర చిన్న సైకిల్ ఉంటుండే, రెండు రకాల సైకిల్స్ ఉంటాయి. చిన్న సైకిల్ ఉంటే దానికి ఒక పదిహేను పైసలు గంటకు, గంటకు పదిహేను పైసలు. కొంచెం పెద్ద సైకిల్ కిరాయికి ఇచ్చేవాళ్ళు, ఆ కొంచెం పెద్ద సైకిల్ గంటకు నలభై పైసలు, మరీ పెద్ద సైకిల్ గంటకు యాభై పైసలు. ఇట్లా కిరాయి తెచ్చుకొని దొక్కున్నాం మేము అప్పుడు. మా నాన్నగారు. కానీ ఇప్పుడంటే కొంతమంది డబ్బులు అందరూ బైక్ల కూడా పోతున్నారు, కార్లలో కూడా పోతున్నారు. వాళ్ళతో మన పోలిక లేదు, వాళ్ళు కొనుక్కోవడం తప్పేం కాదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ ఇబ్బంది వస్తుంది కాబట్టి సైకిల్ లేకుండా పొద్దునేసి బ్యాగులు వేసుకొని నడుచుకుంటూ పోవడం, నడుచుకుంటూ రావడం, పోయి రావడానికే సమయం అవుతుంది. కాబట్టి మీ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీ చదువులో మీరు ఉన్నత చదువు చదవాలి, ఒక స్థాయికి పోవాలని చెప్పి ఒక ఆలోచనతోని దానిలో మిమ్మల్ని ప్రోత్సహించడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మాకు కష్టాలు ఎదురైనా ఎన్ని ఎదురైనా ముందు కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ తెలుసు.
సమాజంలో ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనను హేళన చేసిర్రు, తినడానికి తిండి లేదు, నడుచుకుంటూ పోయేవాడు, స్కూల్లో పోతే హేళన చేసేవారు. అటువంటి ఒక గొప్ప మహనీయుడు ఎక్కడ కూడా వెనుకకు పోలే. నన్ను హేళన చేస్తున్నారు, నాకు బుక్స్ లేవు, నా దగ్గర పైసలు లేవు, నాకు బట్టలు లేవు, నన్ను హేళన చేస్తున్నారు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడూ నారాజు కాలే. అరే వీళ్ళెవరు నన్ను నారాజు చేయడానికి, నేను ధైర్యంగా ముందుకు వాళ్ళ ఒక లక్ష్యం ఎంచుకున్నా అని చెప్పి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నింటినీ ఎదురించి ఇలా కష్టపడి చదువుకున్నాడు కాబట్టి ఇవాళ ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఒక గొప్ప గొప్ప మహనీయుడిగా, ఒక ఆదర్శ మూర్తిగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ఆదర్శమూర్తిగా ఉన్న విషయాన్ని మనం గుర్తు.